ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి ప్రీతివర్ధనాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. రాగద్వేషాదుల నివృత్తి మోక్ష మార్గంలో సాయిబాబా ఉపదేశము. మనిషి బాహ్యంగా ఎంత విద్యావంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత ధార్మికుడిగా కనిపించినా అతని అంతరంగాన్ని బంధించి ఉంచేది కొన్ని సూక్ష్మమైన గుణాలే. భారతీయ తత్వశాస్త్రంలో మనిషిని సంసార బంధంలో కట్టిపడేసే ఈ అంతర్గత శత్రువులను రాగద్వేషాదులని పేర్కొన్నారు. ఇవి కనిపించని సంకెళ్ళు, శరీరాన్ని కాదు మనసును బంధిస్తాయి. అందుకే సాయిబాబా నానాసాహెబ్ చందోర్కర్తో పలుమార్లు మోక్షం కావాలంటే రాగద్వేషాదులను విడనాడాలని స్పష్టంగా ఉపదేశించేవారు. రాగద్వేషాదులు మొత్తం 13. ఇవి ఒక్కసారిగా ఉద్భవించవు. అవి మనిషి అలవాట్లలో, ఆలోచనలలో, ప్రతి చర్యలో మెల్లగా పాతుకుపోతాయి. ఈ గుణాలే మనిషిని తప్పుదోవ పట్టిస్తాయి, సద్గుణాల వికాసాన్ని అడ్డుకుంటాయి. సాయిబాబా ఈ 13 గుణాలను కేవలం లెక్కగా చెప్పలేదు. వాటి వెనక దాగిన అజ్ఞానాన్ని, ప్రమాదాన్ని భక్తులకు స్పష్టంగా తెలియజేశారు. రాగము అన్య స్త్రీ మీద కోరిక కలిగి ఉండడం రాగము. ఇది కేవలం శరీర సంబంధమైన ఆకర్షణ మాత్రమే కాదు, మనసును అదుపు తప్పేలా చేసే బలమైన వాసన. రాగము మనిషిని విచక్షణ లేని స్థితికి తీసుకువెళుతుంది. ద్వేషము తనకు అపకారం చేసిన వారికి తిరిగి అపకారం చేయాలనే బుద్ధి ద్వేషం. ఇది న్యాయం పేరుతో పుట్టే ప్రతీకార భావన. ద్వేషం మనసులో నిలిచినంతకాలం శాంతి ఉండదు. 3 కామము. ఐహికమైన కోరికలన్నింటినీ కలిపిన రూపమే కామము. స్త్రీలు, ధనము, ఇల్లు, నగానట్ర, తోటలు, పొలాలు, హోదా ఇవన్నీ సంపాదించాలనే మితిమీరిన కోరికలతో అందరిలో తానే అధికుడిగా నిలవాలనే తపన కామంగా మారుతుంది. క్రోధము తన మాటకి ఎదురు చెప్పిన వారిని, తన పనులకు అడ్డం వచ్చిన వారిని, విమర్శించిన వారిని ముందు వెనక చూడకుండా హింసించడం లేదా దండించడం క్రోధము. ఇది బుద్ధిని కమ్మేసే అగ్ని. 5 లోభము. తాను సంపాదించిన దానిలోనే కాదు, తనకు తేరగా వచ్చిన దానిలో కూడా ఒక్క పైసా కూడా ఎవ్వరికి ఇవ్వకూడదనే కఠిన బుద్ధి లోభం. అలాంటి మనిషి సంపద ఉన్నా దరిద్రుడే. 6 మోహము. నాది నా వాళ్ళు అనే భావనతో సంబంధమైన వాటిపై అమితమైన ప్రేమ కలిగి ఉండడం, అవి ఉన్నప్పుడు ఆనందం, పోయినప్పుడు దుఃఖము అనుభవించటం మోహం. ఇది అజ్ఞానంతో పుట్టే బంధనం.
7. మదం. తనకు ఉన్న సంపద, అధికారాలు, సామర్థ్యాలపై గర్వంతో తానేం చేసినా చెల్లుబాటవుతుందనే భావమే మదం. ఇది వినయాన్ని పూర్తిగా నశింపజేస్తుంది. 8. మాత్సర్యం. ఇతరులు తనకంటే ఎక్కువ చదువు, ధనం, అందం, హోదా, పలుకుబడి కలిగి ఉన్నారని ఓర్వలేకపోవడం, వారికి అపకారం చేయాలనుకోవడం మాత్సర్యం. 9. ఈర్ష్య. తాను కష్టపడుతున్నట్లే ఇతరులు కూడా కష్టపడాలని కోరుకోవడం ఈర్ష్య. ఇది బాధను పంచుకోవాలనే దుష్ట కోరిక. 10. అసూయ. తాను సుఖపడుతున్నప్పుడు ఇతరులు కూడా సుఖపడితే సహించలేక వారు కష్టపడాలని కోరుకోవడమే అసూయ. ఇది హృదయాన్ని కఠినంగా చేస్తుంది. 11. దంభం. అందరూ తనను పొగడాలనే, మెచ్చుకోవాలనే కోరికతో తనకు లేనిదాన్ని ఉన్నట్లు చూపించి నమ్మించడం దంభం. ఇది ఆడంబరపు ఆధ్యాత్మికత. 12. దర్పము. అన్ని పనులు నాకే వచ్చు, నా అంతటి వాడు లేడు అనే అతిశయభావమే దర్పము. ఇది వినయానికి విరుద్ధం. 13. అహంకారం. ఇతరులను బెదిరిస్తూ, అదిలిస్తూ, పెద్ద నోరు పెట్టుకొని తిడుతూ తన అదుపులో ఉంచుకోవాలనే తత్వమే అహంకారం. ఇది మోక్ష మార్గానికి అతిపెద్ద అడ్డంకి. ఈ 13 గుణాల గురించి బాబా ఒకసారి ఇలా అన్నారు. ఒక వ్యక్తి తన సత్కర్మలను అనుసరించి సంపదను, శ్రేయస్సును పొందుతాడు. ఎవరో అభివృద్ధి చెందారని చూసి అసూయపడడం అజ్ఞానం. అది వారి పూర్వ సత్కర్మల ఫలితం కాబట్టి ఈ చెడు గుణాలను జయించడమే నిజమైన సాధన. ఈ ఉపదేశం విన్న నానాసాహెబ్ బాబా ముందు సాష్టాంగ నమస్కారం చేసి వినయంగా ఇలా అన్నాడు. బాబా, ఈ రోజు నుండి నేను ఈ రాగద్వేషాదులను జయించడానికి ప్రయత్నిస్తాను. బాబా చిరునవ్వుతో అతన్ని ఆశీర్వదించారు. ఆ చిరునవ్వులో ఒక సంకల్పం దాగి ఉంది. ప్రయత్నమే మోక్షానికి తొలి అడుగు. రాగద్వేషాదులను పూర్తిగా తొలగించడం కష్టం కావచ్చు, కానీ వాటిని గుర్తించి నియంత్రించడానికి ప్రయత్నించడమే సద్గురువు చూపిన నిజమైన మార్గం. అదే సాయి మార్గం, అదే మోక్షానికి దారి. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.